Hello everyone, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ వినియోగదారులకు ఏపీలో కూటమి ప్రభుత్వం ఇప్పుడిప్పుడే తీయటి వార్తనైతే అందించింది. ఇక కరెంటు మీటర్లో ఉన్నవారు, కరెంటు బిల్లు కడుతున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఈ విషయాన్ని తెలుసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గిస్తూ కూటమి ప్రభుత్వం తిరిగి విద్యుత్ వినియోగదారులకు డబ్బులను అయితే జమ చేయబోతుంది. ఇక విద్యుత్ డిస్కామ్లు నాలుగు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలను తిరిగి వినియోగదారులకు చెల్లించబోతున్నారు. ట్రూ డౌన్ పేరుతో ఈ ఛార్జీలను అయితే వినియోగదారులకు అందిస్తారు. అసలు ఈ ట్రూ డౌన్ అంటే ఏంటి? విద్యుత్ బకాయిలు తిరిగి వినియోగదారులకు ఎలా అందిస్తారు? మీ డబ్బు మీ ఖాతాలో ఎలా జమ అవుతుంది? విద్యుత్ రంగంలో వచ్చిన ఈ మార్పులేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ నాకు type of support, motivation, confidence ఇస్తుంది. అలాగే వీడియో అనేది పది మందికి రీచ్ అవ్వాలంటే వీడియోని అందరికీ షేర్ చేయండి. ఇక మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే మూడు నాలుగు వీడియోలు చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియోని స్కిప్ చేసి వెళ్ళిపోతున్నారు. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. ఇక టాపిక్ ని స్టార్ట్ చేద్దాం. భారతదేశంలో ఏదైనా వస్తువు ధర పెరిగితే అది తిరిగి మళ్ళీ తగ్గదు. అసలు మనం తగ్గేది అనే పదం చాలా తక్కువగా వింటుంటాం. అయితే గత ప్రభుత్వంలో అయితే ఏపీలో గత ప్రభుత్వంలో పెంచిన విద్యుత్ బిల్లులను తగ్గించే క్రమంలో కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇక ట్రూ డౌన్, మనం గత ఐదేళ్లలో ట్రూ అప్ అనే పదాన్ని చాలాసార్లు వింటాం. కానీ ట్రూ డౌన్ అనే పదం సరికొత్తగా వింటున్నాం. మొదటిసారి విద్యుత్ డిస్కామ్లు నాలుగు వందల నలభై తొమ్మిది కోట్లను తిరిగి వినియోగదారులకు చెల్లిస్తున్నాయి. డిస్కామ్లు గత సంవత్సరం ఎఫ్పిపిసిఏ ప్రతిపాదనలను ఏపీసీఆర్ఏకి ప్రతిపాదించాయి. దీనిపై తొంభై రోజుల్లో కమిషన్ ఉత్తర్వులు జారీ చేస్తుంది. ఈ ట్రూ డౌన్ ఛార్జీలను వినియోగదారులకి మొత్తం ఎలా సర్దుబాటు చేయాలో ఈ కమిషన్ అయితే సూచనలు చేస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో విద్యుత్ కొనుగోలులో తేడా వచ్చాయి. డిస్కామ్లు ఈ వ్యత్యాసాన్ని ఎఫ్పిపిసిఏ కింద లెక్కిస్తాయి. దీని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని డిస్కామ్లు ఎనిమిది వందల నలభై రెండు కోట్లు వసూలు చేయాలని ప్రతిపాదించాయి. అయితే ఈపీడీసీఏఎల్ మాత్రం పన్నెండు వందల తొంభై రెండు కోట్లు ట్రూ డౌన్ ఛార్జీల కింద తిరిగి చెల్లించాలని ప్రతిపాదించింది. ఇక విద్యుత్ కొనుగోలు చేసిన ఖర్చు వినియోగదారుల నుంచి వసూలు చేసిన వినియోగదారుల నుంచి వసూలు చేసిన మొత్తం వేరువేరుగా ఉంటాయి. ఈ తేడాను డిస్కామ్లు ఎఫ్పిపిసిఏ ద్వారా సరిచేస్తాయి. కొనుగోలు ఖర్చు ఎక్కువైతే ట్రూ అప్ ఛార్జీల ద్వారా వినియోగదారుల నుంచి వసూలు చేస్తారు. ఒకవేళ ట్రూ అప్ ఛార్జీలు తక్కువగా ఉంటే అధికంగా వసూలు చేసిన డబ్బును వినియోగదారులకు తిరిగి చెల్లిస్తారు. సో ఇది ఫ్రెండ్స్, మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ వినియోగదారులకు ఏపీ ప్రభుత్వం కరెంటు బిల్లులపై తీసుకొస్తున్న ముఖ్యమైన న్యూస్ అప్డేట్. జూలై నెలలో మీకు ఎంత కరెంటు బిల్లు వచ్చింది, అలాగే మీరు కరెంటు బిల్ ఆన్లైన్లో పే చేస్తారా లేదా ఆఫ్లైన్లో పే చేస్తారా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.